సో లోతుగా వెళ్ళాలంటే ఎఫిషియన్స్ నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనం చదవండి.
కోపడు కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటియకుడి.
ఇది మామూలుగా మనం చదువుతున్న వాక్యం. ఇప్పుడు చదువుతున్నప్పుడు ఉన్న కాంటాక్ట్స్లో క్లారిటీగా దేవుడు చెప్తున్నారు, కోపపడుడి కానీ పాపం చేయ.
అవును. అవును.
అయితే కోపపడుడి అనేది ఒక కారణాలు ఉన్నాయి, ఎందుకంటే అందరూ కోపపడతాం, బట్ దానికి ఒక మంచి కారణాలు ఉండాలి కదా.
అవును. అవును.
అందువల్ల ఆ కారణాలు నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తే ఏమవుతుంది అంటే, కోపపడిన ప్రతి వ్యక్తి నెక్స్ట్ లెవెల్లో వెళ్తే ఏమవుతుంది, పాపం చేస్తాడు, మేబీ కొట్టేస్తాడో చంపేస్తాడో ఏదో చేస్తాడు.
పాపం చేస్తే ఏదో ఒకటి అయితే.
సో కొట్టిన తర్వాత, కోపపడిన తర్వాత నెక్స్ట్ వచ్చినది దాడి, లేకపోతే మరణం, నాశనం ఉంది కనుక దేవుడు అంటారు కోపపడుడి కానీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళదు, పాపం చేయకుండా ఉండండి అన్నారు.
అవును. కానీ
కానీ ఇది ఇది అక్కడితో ఆపేసి ఉంటే ఎంతో బాగుంటుంది బైబిల్. కానీ నెక్స్ట్ డైలాగ్ ఏంటంటే, ఈ కోపం ఎప్పటి వరకు ఉండాలని దేవుడు చెప్తున్నారు?
అవును, సూర్యుడు అస్తమించే వరకు మీకు కోపం నిలిచి ఉండకూడదు అని చెప్పాడు.
ఎందుకు ఈ టాపిక్ ఎవరు డిస్కస్ చేయట్లేదు? కోపం అనేది నార్మల్ అందరికీ రావాల్సినది, బట్ ఈ కోపపడినా కూడా మీరు పాపం చేయకుండా ఉండండి అని చెప్పి ఒక టైం ఇచ్చారు దేవుడు.
అవును.
సూర్యుడు అస్తమించే వరకు.
అస్తమించే వరకు
ఎందుకని? సూర్యుడు అస్తమించే మునుపు ఏంటిది, సూర్యుడు అస్తమించిన తర్వాత ఏమి మ్యాటర్? ఇప్పుడు దాకా అదే చెప్పినాను. సూర్యుడు అస్తమించే మునుపు అంటే అంటే సూర్యుడు అస్తమించే మునుపు అంటే వెలుగు, దేవుడు, జీవము.
వెలుగు. అవును.
జీవం ఉన్నప్పుడు ఏది జరిగినా కవర్ అయిపోతుంది. కానీ చీకటి సంబంధి సాతాను, మరణము, పాపము, ఇదంతా చీకటి జరగపోతుంది.
చీకటి
సూర్యుడు అస్తమించి మునిపే మీరు చల్లార్చుకోవాలి. ఒకవేళ సూర్యుడు అస్తమించిన తర్వాత ఏమొస్తుంది?
చీకటి వస్తుంది.
అందుకే నెక్స్ట్ వచనాలు వెంటనే ఈ మాటలు చూడండి ఒక్కసారి ఇరవై ఏడు వచనంలో
అపవాదికి చోటు ఇక్కడి.
వెంటనే దేవుడు చెప్తున్నారు, సూర్యుడికి అస్తమించే మునుపు మీరు కోపం చల్లార్చలేకపోతే సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి వస్తాడు, చీకటి వస్తుంది, చీకటి సంబంధుడు ఉంటాడు, వాడు వాతావరణంలో మీరు ఉన్నప్పుడు అపవాదికి చోటేడని రాస్తున్నారు.
ఓకే.
సో డైలాగ్తో తర్వాత డైలాగ్ కూడా దేవుడు దాని గురించి రాశారన్న మర్మం మనం తెలుసుకోవాలి.
అవును.
ఇట్లా అలాగ ఉందని మీరు ఎప్పుడు అనుకోని ఉండరు, అది నిజంగా సత్యమే. అపవాది ఎప్పుడు వస్తాడంటే చీకటి వచ్చినప్పుడు అపవాది వచ్చేస్తాడు. సూర్యుడు అస్తమించింది న్యాచురల్గా దేవుడు రాసిన విషయాలు.
అవును.
ఈ సూర్యుడు అంటే మళ్ళీ వేరే ఏదైనా మీరు అర్థం చేసుకోవాల్సి ఏం లేదు.
అదే వెలుగున్నప్పుడే మనము.
బేసిక్గా సూర్యుడు నిజంగా ఈవినింగ్ టైము వచ్చేస్తుంది, తర్వాత చీకటి రాపోతుంది.
అవును.
ఈ టైం లోపలనే మీరు సరి సరి చేసుకోండి అంటున్నారు. ఒకరితో ఉన్న కోపం అంతా సరి చేసుకోండి, ఎందుకంటే అపవాది వెలుగు దేవుడు చెప్పిన పన్నెండు గంటలు వెలుగు, అప్పుడు అందరూ మంచిగా ఉండగలరు.
నడుస్తారు,
కానీ పన్నెండు గంటలు రాత్రి వచ్చినప్పుడు రొట్టెలు పడతారు, they will stumble రాయబడింది.
త్రుటిలు పడతాడు.
సో ఆ సమయంలో కోపంలో ఉన్న వ్యక్తి ఏమవుతాడు? సరి చేయడానికి చాలా కష్టం. Because the power of darkness is ruling over them, their lives. The power of death, the power of sin, the power of the a the darkest forces, principalities, these people are surrounding the people. కనుకనే ఆ సమయంలో కష్టం. వెలుగున్నప్పుడే నడుచుకున్నారు, చీకటి వచ్చినప్పుడు ఎవరు ఏ పని చేయలేదన్నారు.
అవును. చేయలేం.
అది కూడా దేవుడు వాక్యం చెప్పారు, పగలు ఉన్నప్పుడే, వెలుగు ఉన్నప్పుడే నడుచుకోండి, చీకటి వస్తుంది, ఎవరు ఏ పని చేయలేదు.
అవును. చేయలేరు.
సో యోహాను సువార్త తొమ్మిది నాలుగు ఒకసారి చూద్దాం.
యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము.
నాలుగో వచనం.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవ్వడును పని చేయలేడు.
ఇప్పుడు అర్థమైంది కదా, కోపపడినప్పుడు, పాపం వచ్చినప్పుడు ఆ సమయంలో పోయి మనం సరిచేయడానికి చాలా కష్టం.
అవును. ఉమ్. అవును.
ఎందుకంటే ఎవరు వస్తున్నారు, ఇదిగో రాత్రి వస్తుందన్నారు.
రాత్రి వస్తుంది, రాత్రి వచ్చుచున్నది అన్నాడు.
దేవుడు సాతాను వస్తుందని చెప్పలేదు, రాత్రి వచ్చేస్తున్నది, ఎవరు పని చేయలేరు.
అవును, పని చేయలేడు.
సో పని చేయలేకపోతాం మనము, ఆ కోపంని చల్లార్చలేకపోతాం.
ఉమ్.